ఓం సాయిరామ్. సాయిబాబా బాల్యంలో చూపిన కరుణ మరియు పశుపక్షుల పట్ల ఆయనకు ఉన్న అపారమైన ప్రేమ గురించి ఈరోజు తెలుసుకుందాం. చిన్నప్పటి నుండి బాబా హృదయం ఎంతో సున్నితమైనది మరియు జాలిగుణం కలది. తోటి మనుషులనే కాకుండా నోరులేని జీవాలను కూడా తన ప్రాణసమానంగా ప్రేమించేవారు. ఒక చిన్న పక్షికి గాయమైనా లేదా ఒక జంతువు ఆకలితో అలమటించినా బాబా మనసు విలవిలలాడిపోయేది. మరిన్ని భక్తి విశేషాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని టైప్ చేయండి. బాబా చిన్నతనంలో అడవిలో తిరుగుతున్నప్పుడు దారి తప్పిన పక్షులకు ఆహారం పెట్టి అవి తిరిగి గూటికి చేరే వరకు తోడుగా ఉండేవారు. ఒకసారి తన గురువు ఆశ్రమంలో ఉన్నప్పుడు ఒక కుక్క ఆకలితో ఉండటం చూసి తను తినాల్సిన రొట్టెను దానికి ప్రేమతో తినిపించారు. ఎవరో ఒకరు, బాబా, నీవు తినకుండా ఆ కుక్కకు ఎందుకు పెట్టావు అని అడిగితే, అందులోనూ ఉన్నది నేనే, ఆ ఆకలి నాదే అని సమాధానమిచ్చేవారు. సకల జీవరాశులలోనూ ఆ పరమాత్మను చూడటమే బాబా ఆధ్యాత్మిక మార్గంలో మొదటి మెట్టుగా ఉండేది. బాబా ఆధ్యాత్మికత అంటే కేవలం పూజలు చేయడం మాత్రమే కాదు, ప్రకృతిని మరియు ప్రాణులను ప్రేమించడమని ఆయన తన బాల్యచేష్టల ద్వారా నిరూపించాడు. ఆయన దగ్గరకు వచ్చే కుక్కలు, గుర్రాలు, చివరకు పాములను కూడా ఆయన ఎంతో వాత్సల్యంతో చూసేవారు. బాబా చూపిన ఈ కరుణా మార్గం మనందరికీ ఒక గొప్ప పాఠం. జీవహింస చేయకుండా తోటి ప్రాణుల పట్ల దయ కలిగి ఉండటమే బాబాకు మనమిచ్చే నిజమైన కానుక. సాయిబాబా చూపిన ఈ ప్రేమ మరియు కరుణ మీ జీవితాల్లో కూడా వెలుగులు నింపాలని కోరుకుంటున్నాము.